చిన్నారులు హాయ్. ఈరోజు మాటకారి తాబేలు గురించి తెలుసుకుందామా? ఒక ఊళ్ళో ఒక చిన్న కొలను ఉందన్నమాట. ఆ కొలనులో నీళ్లు బాగా ఉండేవి. నీళ్ళల్లో చేపలు, కొంగలు, తాబేలు ఇవన్నీ ఉండేవన్నమాట. అయితే ఆ ఒడ్డుల దగ్గర రెండు కొంగలు ఉండేవి. రెండు కొంగలకి ఆ నీటిలో ఉండే ఒక తాబేలుకి బాగా స్నేహం కుదిరింది. ఆ మూడు రోజు కాసేపు ఒడ్డున ఉండి మాట్లాడుకునేటివి. ఏవేవో మాట్లాడుకునేవి, ఎంతోసేపు మాట్లాడుకునేవాళ్ళు. ఆ ముగ్గురికి బాగా స్నేహం కుదిరింది. ఎంత స్నేహం కుదిరిందంటే ఒకరిని వదిలిపెట్టి ఒకరు ఉండలేనంత స్నేహం కుదిరింది. కొన్నాళ్ళకి ఆ కొలంలోని నీళ్ళన్నీ తగ్గిపోయాయి. తగ్గిపోతుంటే ఇంకా ఇంకా తగ్గిపోతాయని భయమేసింది వాటికి. అయితే కొంగలు ఒక ఆలోచన చేశాయి. ఏంటి అంటే, మనము వేరే దగ్గరికి పోదాము, పెద్ద కొలనున్న దగ్గరికి పోదాము, పెద్ద చెరువు దగ్గరికి వెళ్దాము, అలా వెళ్తే మనం చాలా రోజులు హాయిగా ఉండొచ్చు ముగ్గురము అని అనుకుంటాయి. అంటే తాబేలు అంటుంది కదా, మీరంటే ఎగిరిపోతారు, నేనెలా రాగలను అని అంటుంది. అన్నప్పుడు ఆ కొంగలు ఆలోచించి ఒక ఉపాయం చెప్పాయి. మేము ఒక పెద్ద కట్టె తీసుకొని వస్తాము, మేమిద్దరము చెరొక పక్కన పట్టుకుంటాము, మధ్యలో నువ్వు నోటితో పట్టుకో, ముగ్గురం కలిసి ఎగిరిపోదాము అని చెప్తుంది. చెప్తే సరే అంటుందా తాబేలు. వాళ్ళు అన్నట్టుగానే ఒక పెద్ద కట్టె తీసుకొస్తారు. కట్టె తీసుకొచ్చి ఒక్కొక్కనకు కొంగ పట్టుకుంటుంది నోటితో, ఇంకొకన ఇంకో కొంగ పట్టుకుంటుంది నోటితో, మధ్యలో తాబేలుని నోటితో పట్టుకోమని చెప్తాయి. సరే అని ఆ తాబేలు కూడా నోటితో పట్టుకుంటుంది. నోటితో పట్టుకోగానే ముగ్గురు కలిసి ఎగురుతారు. రెండు కొంగలు ఎగిరితే వాటితో పాటు తాబేలు కూడా ఎగురుతుందన్నమాట. కాస్త దూరం వెళ్ళాయి. ఎక్కడా కనిపించడం లేదు వాటికి పెద్ద చెరువు అంటే. ఇంకా చూస్తున్నాయి, వెళ్తున్నాయి వెళ్తున్నాయి వెళ్తున్నాయి. ఒక దగ్గర ఒక ఊరు వచ్చింది మధ్యలో. ఆ ఊర్లో వాళ్ళు ఈ కొంగలను చూశారు. చూసి అయ్యో అదేంటి వింతగా ఉంది, రెండు కొంగలు ఒక తాబేలు అలా వెళ్ళిపోతున్నాయి ఏంటి అని అందరూ చూసి వింతగా మాట్లాడుకోసాగారు. వింతగా మాట్లాడుకుంటుంటే అక్కడ కలకలంగా వినిపిస్తుంది చప్పుడు. ఆ చప్పుడు విని ఈ తాబేలు కుతూహలంతోని ఏంటా చప్పుడు అని కొంగలను అడిగింది. నోరు తెరిచి అలా అడుగుతూనే ఉంది. నోరు తెరిచేసరికి కింద పడిపోయింది.
కింద పడిపోతే ఇంకేముంది, దాని పని అక్కడే ఆఖరు. ఈ కొంగలు అనుకున్నాయి, తాబేలు కోసం మనం ఇంత శ్రమపడి చేస్తే అనవసరంగా మాట్లాడింది ఈ మాటకారు తాబేలు, కాసేపు మాట్లాడకుండా ఉండాల్సింది, మంచిగా మనం పెద్ద చెరువు దగ్గరికి వెళ్ళేవాళ్ళం కదా అని అనుకొని వాటిపాటికి అవి రెండు కొంగలు ఎగిరిపోయాయి. అనవసరంగా మాట్లాడి ఆపద కొని తెచ్చుకుంది ఆ తాబేలు. ఇది కథ. ఎక్కువగా మాట్లాడొద్దు. బాయ్.